నమస్తే, welcome to journalist TV news. రవాణా శాఖలో అవినీతి నిరోధక శాఖ చేపట్టిన దాడుల్లో అవినీతి తిమింగలం చిక్కింది. దశాబ్దాల నుంచి అక్రమ పదోన్నతులతో వివిధ స్థాయి ఉద్యోగులను వేధించిన అధికార యంత్రాంగంలో వరంగల్ డిటిసి ఒకరు. రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా చేరిన పుప్పాల శ్రీనివాస్ అనతి కాలంలోనే కల్వకుంట్ల కుటుంబానికి రవాణా శాఖ ఆత్మగా ఉన్న కృష్ణమనేని పాపారావు శిష్యుడిగా పేరుగాంచారు. ఉద్యోగులను వేధింపులకు గురిచేసి లక్షల రూపాయలు పిండుకోవడంలో పుప్పాల బహు నేర్పరిగా పేరుగాంచారు. ఎట్టకేలకు డాక్టర్ కాని యాక్టర్ పుప్పాల శ్రీనివాస్ అవినీతి నిరోధక శాఖలో వలలో చిక్కిన పరిస్థితిపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రవాణా శాఖలో ఏసీబీ అధికారులకు ఒక తిమింగలం దొరికిందని చెప్పవచ్చు. గత 2 దశాబ్దాల నుంచి కూడా రవాణా శాఖను పట్టి పీడిస్తున్న అవినీతి తిమింగలాల్లో ఓ ప్రధానమైన తిమింగలం వరంగల్ డీటీసీ పుప్పాల శ్రీనివాస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే Puppala Srinivas assistant motor vehicle ఇన్స్పెక్టర్గా రవాణా శాఖలో అడుగుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూసుకుంటే మాత్రం ఆయన పదోన్నతులు మొత్తం అక్రమాల చిట్టాతో నిండిపోయాయని చెప్పవచ్చు. గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం విభజన తర్వాత 10 ఏళ్ల నుంచి కూడా ఆనాటి బీఆర్ఎస్ పార్టీ నేతలకు అంటకాగుతూ ఆడింది ఆట పాడింది పాటగా రవాణా శాఖను ఏకఛత్రాధిపత్యంగా పూర్తిగా రవాణా శాఖ తమ గుప్పిట్లో పెట్టుకొని ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు ఉద్యోగ వర్గాలలో ఒక ఆందోళన కూడా రేకెత్తించింది. ప్రధానంగా చూస్తుంటే ముగ్గురు ఉద్దండులు మొత్తం రవాణా శాఖను భ్రష్టు పట్టించారని చెప్పి రవాణా శాఖ ఉద్యోగులు ఇప్పటికి కూడా తమ అక్కసును వెళ్ళగక్కుతుంటారు. రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు కావచ్చు, ప్రస్తుతం కొనసాగుతున్న ఉద్యోగస్తులు కావచ్చు, మొత్తం రవాణా శాఖని పూర్తిగా అవినీతి జాడ్యంగా అవినీతిమయంగా చేసిన ప్రధానమైన వ్యక్తులలో ముగ్గురు వ్యక్తులు. దాంట్లో ఏదైతే కృష్ణమనేని పాపారావు వీఆర్ఎస్ తీసుకున్నాడు. ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అంటగాగి కేటీఆర్కి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడిగా, కుటుంబ సభ్యుడిగా, వసూళ్లలో ఆయనకాయనే సాటిగా మెలిగిన కృష్ణంనేని పాపారావు వీఆర్ఎస్ తీసుకున్న తర్వాత మరో ఇద్దరు ప్రధానంగా దీంట్లో ఉద్యోగస్తులు, ఉన్నత ఉద్యోగస్తులలో ఉండి కింది స్థాయి ఉద్యోగుల్ని పట్టి పీడించే వాళ్ళలో గతంలో ఒక అధికారి డీటీసీగా ఉన్నాడు. మరో డీటీసీ చూసుకుంటే వరంగల్ డీటీసీ పుప్పాల శ్రీనివాస్. ఈరోజు పుప్పాల శ్రీనివాస్ ఉదయం అటు జగిత్యాల సొంత ఊరు, దాంతోపాటు వరంగల్ హనుమకొండలో ఉన్న నివాస గృహంతో పాటు హైదరాబాద్లో ఏకకాలంలో ఏసీబీ దాడులు నిర్వహించి ఏసీబీ అధికారుల కళ్ళు బయలు గమ్మేలా అక్రమాస్తులు గుర్తించినట్టుగా సమాచారం అందుతుంది. వాస్తవంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఒక్కసారి రవాణా శాఖలో అడుగుపెట్టిన తర్వాత ఎన్ని పదోన్నతులు వచ్చా ఓన్లీ జిల్లా రవాణా శాఖ అధికారి వరకే పదోన్నతులు లభిస్తాయి తప్ప డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హోదాలోకి రావడం అంటే అక్రమ పదోన్నతులలో ఆరితేరిన వ్యక్తులుగా ఆ ముగ్గురే ఉన్నారు. ఆ ముగ్గురు కూడా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా ఒక ఇద్దరు శాఖలో వచ్చిన తర్వాత ఏదైతే పాపారావు ఉన్నాడో పాపారావుకి అసలు ఈ శాఖతో సంబంధం లేదు. కేవలం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చిన వ్యక్తి ఏదైతే కులాన్ని అడ్డం పెట్టుకొని కాసుల గలగలతోటి ఎక్కడికక్కడ కూడా మొత్తం రవాణా శాఖను తన గుప్పిట్లో పెట్టుకొని ఆడింది ఆట పాడింది పాటగా కొనసాగింది చెప్పు. పాపం అనేది ఏదో ఒక రోజు పండుద్ది అనడానికి ప్రత్యేక నిదర్శనమే ఈరోజు పుప్పాల శ్రీనివాసం మీద ఏసీబీ దాడి. మరికొద్ది నెలల్లో రిటైర్డ్ అవుతున్న తరుణంలో రవాణా శాఖకు పట్టి పీడిస్తున్న ప్రధానమైన జాడ్యం ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు అధికారులు. ఆ ఇద్దరు అధికారులలో ఈరోజు పుప్పాల శ్రీను ఏసీబీకి దొరికాడు. మొత్తం మీద చూసుకుని మాత్రం రవాణా శాఖలో అటెండర్ స్థాయి నుంచి హోంగార్డ్ స్థాయి నుంచి జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వరకు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా పుప్పాల శ్రీనివాస్ అండ్ కో బ్యాచ్కి బాధితుడని చెప్పొచ్చు. గతంలో కృష్ణంనేని పాపారావు ఏదైతే వివిధ ప్రాంతాలలో వివిధ జిల్లాలలో అధికారులను వేధించి వేసారి చివరికి అసలు ఉద్యోగం మానేసే స్థాయి కూడా దిగజార్చిన వ్యక్తులలో ముగ్గురు త్రిమూర్తులలో ఒక వ్యక్తి వీఆర్ఎస్లో పోయాడు, మరో ఉద్యోగి డీటీసీగా పనిచేస్తున్న నేపథ్యం అతని మీద కూడా ఏసీబీ నజరుందని తాజాగా తెలుస్తుంది. దాంతోపాటుగా ఏదైతే ప్రభుత్వాలు మారిన తర్వాత ముగ్గురు కూడా వీఆర్ఎస్కి అప్లై చేస్తున్నారు. దాంట్లో పాపారావు వీఆర్ఎస్ని కులం పేరుతో కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పడంతో ఆయన వీఆర్ఎస్ ఆమోదించారు. మిగిలిన ఇద్దరు వ్యక్తులు కూడా వీఆర్ఎస్ దరఖాస్తు చేస్తున్నా కూడా వీఆర్ఎస్ని ఆమోదించకపోవడంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతూనే తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడికి చిక్కుములు వేయటంలో కానీ కరెన్సీ కట్టలు వసూలు చేయడంలో కానీ దిట్టగా పేరున్న ఆ ఇద్దరు అధికారులలో ఒక అధికారి మాత్రం ఈరోజు డీటీసీ హోదాలో పుప్పాల శ్రీనివాసరావు మీద ఏసీబీ రైడ్ జరిగింది. ఈరోజు సాయంత్రం కానీ రేపటి కానీ ఆయన ఆస్తుల చిట్టా మొత్తం బయటపడే అవకాశం ఉంది. మొత్తం మీద రవాణా శాఖలో మాత్రం ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే పుప్పాల శ్రీనివాస్ అనే వ్యక్తి వల్ల ప్రతి ఒక్క స్థాయి అధికారి కూడా చాలా వరకు సఫర్ అయిన సందర్భాల్లో ఏ జిల్లాలో చేసినా వేటాడటం, వెంటాడటం, వసూలు చేయడం అనేది అటు పాపారావుకి అనుగు శిష్యుడిగా పుప్పాల శ్రీనివాసరావు కొనసాగాడు. మొత్తం మీద చూసుకున్న మాత్రం ఈరోజు పుప్పాల శ్రీనివాసరావు పండ ఏదైతే పాపం పండిందని చెప్పవచ్చు. మొత్తం మీద పుప్పాల శ్రీనివాసరావుతో పాటు ఏదైతే అక్రమ పదోన్నతులు పొందిన రవాణా శాఖలో ఇప్పటికీ ఎంజాయ్ చేస్తున్న వ్యక్తులు ఎవరుతున్నారో వాళ్ళందరి చిట్టా ఇప్పి పూర్తిగా రవాణా శాఖని ప్రక్షాళన చేయాలని చెప్పి కూడా ఆ శాఖ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.